హలో అండి, welcome back to our channel Gouthami creations. మనం ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం చేతులు ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ మనకి చంక భాగంలో ముడతలు రాకుండా అండ్ అదేవిధంగా చంక యొక్క కింది భాగంలో కూడా ముడతలు లూజ్ టైట్ రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను నిన్నటి వీడియోలో అయితే క్లియర్గా చూపించినాను. సో ఈ రోజు వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ సైజు వాళ్ళకి, సన్నం ఉన్న వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి, దొడ్డున్న వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో మనం ఎక్కడ కట్ చేసుకున్నాం, వెనకాల భాగం ఇటు సైడ్ ఏమో వెనకాల భాగం కట్ చేసుకున్నాం, ఇటు ఇంకొక సైడ్ ఏమో హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇది క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది ఎటు సైడ్ ఉంది, నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది, ఓపెన్ పార్ట్ ఏమో మనకి ఆపోజిట్లో ఉంది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది ఎటు సైడ్ వచ్చేసింది, నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అండ్ అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ ఏమో మన సైడ్కి వస్తాయి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి cross cut. So straight cut cross cut అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దుపాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఈ విధంగా పెట్టేసి సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకోవాలి. లేదు క్రాస్ కట్ అనుకోండి, ఇప్పుడు నెక్ పార్ట్ ఉంది కదా, ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఈ బొద్దు దగ్గర పెట్టేసేయండి. బొద్దు దగ్గర పెట్టుకొని ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఈ విధంగా తీసేసుకునేటప్పుడు ఇక్కడ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి 70 సెంటీమీటర్స్ ఫ్యాబ్రిక్. సో అలాంటప్పుడు ఏమవుతుంది, ఇక్కడ కొంచెం కట్ అవుతుంది, ఇటు సైడ్ కూడా కట్ అవుతుంది. అడ్జస్ట్ చేస్తుంది అనుకుంటే పైకి కిందికి జరుపుకొని అడ్జస్ట్ చేసుకోండి. లేదు అడ్జస్ట్ చెయ్యరాదు అని ఇక్కడ కట్ అవుతుంది అనుకున్నప్పుడు అతుకులు వేయాల్సి ఉంటుంది, అంతే తప్ప వేరే ప్రాబ్లం ఏముండదు. లేదంటే క్లాత్ అనేది సఫిషియెంట్గా తీసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ అంటాం. ఇప్పుడు ఈ వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనం మార్కింగ్ అయితే వేసేస్తాను. అండ్ అదే విధంగా స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి డిఫరెన్స్ ఏంటి, ఏది బెస్ట్ అని ప్రతి ఒక్క పాయింట్ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అంతకంటే ముందు ఇప్పుడు వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్, చంక భాగం అండ్ నెక్ దగ్గర జస్ట్ స్ట్రైట్గా లైన్ ఒకటి మార్క్ చేసుకున్నాం. ఎందుకోసం అంటే వెనకాల బ్లౌజ్ యొక్క నెక్ డీప్ అనేది ఎక్కువ ఉండి ముందు అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకుని ఇప్పుడు ఏ సైజు వాళ్ళైనా ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఏ సైజ్ అయినా కానివ్వండి, వెనకాల ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. ఆ తర్వాత ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, షోల్డర్ కుట్టు వచ్చేసి ఈ కింది లైన్ దగ్గర పెట్టేసుకోండి. కింది లైన్ దగ్గర పెట్టేసుకొని ఇదిగోండి, ఇప్పుడు మనం తీసుకునేది హుక్స్ పట్టియా కాజా పట్టియా, హుక్స్ పట్టి. హుక్స్ పట్టి అనేది ఇదిగోండి ఈ లైన్ వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఇక్కడ మీకు లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ లైన్ అనేది మనకి బయటకు ఉండాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని అక్కడ వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఇక్కడ పావించు అనేది ఎందుకు పైకి తీసుకోవాలో మీ అందరికీ తెలుసు కదా, ఎందుకోసం తీసుకుంటాం మనం, కుట్టు కోసం. లేదు అని అనుకుంటే మాకు మార్కింగ్ చేసుకోవడం రాదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇదిగోండి సేమ్ యాజ్ it ఈస్గా ఇలా కూడా మార్కింగ్ అయితే వేసేసుకోవచ్చు.
ఇలా మార్క్ చేసేసుకొని దీనికంటే లోపలికి ఒక పావించు సైడ్ మార్కింగ్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనం ఫస్ట్ తీసుకోవాల్సిన point front neck. Front neck ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక పావించు అయితే పైకి తీసేసుకోండి. ఇది హుక్స్ పట్టి తీసుకుంటే. ఒకవేళ మీరు కాజా పట్టి తీసుకున్నారనుకోండి, సేమ్ ఇదే విధంగా అయితే తీసుకోవద్దు. డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, ఈ కుట్టు ఉంది కదా, భుజం కుట్టు ఇక్కడ తీసేసుకొని సేమ్ ఇప్పుడు చేతితో కుట్టిన కాజాలు ఉన్నాయి కదా, ఈ చేతితో కుట్టిన కాజాలు వచ్చేసి ఈ లైన్ పైన ఉండే విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు తీసుకుంటే ఏమవుతుందంటే మొత్తం ఫ్రంట్ నెక్ అనేది మొత్తం డీప్ అయిపోయి ఫస్ట్ హుక్స్ ఫస్ట్ కాజా దగ్గర మొత్తం లూజ్ లూజ్ అయిపోతాయి. ఈ విధంగా అయితే నెక్ అనేది మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చంక దగ్గర ఆల్రెడీ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో అంత క్లియర్గా చెప్పినాను కదా చంక గురించి, మళ్ళీ ఇక్కడ ఏముంది అని అనుకుంటున్నారా? సో మనం నిన్న హ్యాండ్స్ కటింగ్ చూపించినప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి అని చెప్పినాను నేను, అవునా కాదా? మీకు ఎందుకని చెప్పినాను, లోతు ఎందుకు తీసుకోవాలి అని చెప్పినాను? సో మన హ్యాండ్ మూమెంట్ అనేవి ఎప్పుడూ ముందు సైడ్ ఉంటాయి. సో ముందు సైడ్ ఉండడం వల్ల చంక దగ్గర ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇలా లోతు తీసుకోవాలి అని చెప్పినాను. సేమ్ అదే విధంగా ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు అనేది తీసుకోవాలి. మరి వెనకాల సైడ్ లోతు తీయాలా అంటే అవసరం లేదు, ఎందుకంటే ముడతలు అనేవి కేవలం మ్యాక్సిమం వెనకాల సైడ్ రావు, 99% రావు, 1% వస్తాయి. అప్పుడు మనం కట్టింగ్ అనేది మిస్టేక్ ఉండడం వల్ల 1% వస్తాయి. ఓకే, సో ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా వస్తాయి, ఎందుకంటే మన హ్యాండ్ యొక్క మూమెంట్స్ ముందు సైడ్ ఉండడం వల్ల ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ ప్లేస్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ ప్లేస్లో మిడిల్ ప్లేస్లో హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బయట నుండి లోపలికి మార్క్ చేసేసుకోండి. కొంచెం ఇట్లా బయటకు వచ్చి లోపలికి పోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇంత లోతు అనేది తీస్తాం. బై మిస్టేక్ ఇక్కడ మర్చిపోయినరు కొంచెమే కదా అని వదిలేసిండ్రు అనుకోండి, ఏమవుతుందంటే మనకి ముడతలు వస్తాయి. ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అనుకుంటే చంక భాగంలో లోతు అనేది తీయాలి. ఫ్రంట్ పార్ట్లో ఏ సైజ్ అయినా ఫస్ట్ నెక్ మార్క్ చేసుకోవాలి, ఆ తర్వాత చంక భాగం మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ నేను కొలత బ్లౌజ్తో చెప్తాను. Okay, next first neck mark చేసుకున్నాం కదా, నెక్స్ట్ నెక్ యొక్క కింది భాగంలో ఎంత పొడుగు ఉంది అనేది మార్క్ చేసుకోవాలి. మరి ఇది ఎక్కడ నుండి ఎక్కడికి మార్క్ చేసుకోవాలి? ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఇక్కడ వరకు మొత్తం పొడుగు తీసుకోవాలా అంటే కాదు. ఎక్కడి వరకు? ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసి ఉంది చూడండి, కనబడుతుందా? ఫ్రంట్ పార్ట్లో పైన పార్ట్ కింద పార్ట్ సెపరేట్ సెపరేట్ ఉంటుంది. పైనదేమో చెస్ట్ పార్ట్ అంటాం, కిందిదేమో షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఇప్పుడు కేవలం ఈ పైనది మాత్రమే ఎక్కడి వరకు ఉంది అనేది మార్కింగ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసినాం కదా, ఇది ఎక్కడ జాయిన్ చేసినామో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసినాం. ఇప్పుడు ఇక్కడ తీసేసుకోండి, పట్టేసుకొని స్ట్రైట్గా షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసినాం, ఇక్కడ జాయిన్ చేసినాం. దీనికంటే నేను ఎంత ఎక్స్ట్రా తీసుకుంటున్నా, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా అంటే ఇక్కడ మనం మిడిల్లో డాట్ అయితే స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అండ్ అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం నేను 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. ఎవరైనా ఏ కొలత బ్లౌజ్ ఇచ్చినా సేమ్ ఇదే విధంగా తీసుకోవాలి. సన్నమున్నారా దొడ్డున్నారా సంబంధం లేదు. ఓకే, నెక్స్ట్ చంక యొక్క కింది భాగం పొడవు కూడా తీసేసుకుందాం. చంక యొక్క కింది భాగం పొడవు అంటే ఇదిగోండి ఇక్కడ నుండి తీసేసుకోండి. ఇక్కడ ఇది కుట్టు కదా, దీనికంటే పైన హాఫ్ ఇంచ్ కుట్టు మార్జిన్ కలిపేసుకొని ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ కుట్టు వరకు తీసుకున్నారనుకోండి, దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. లేదు ఇక్కడ మార్జిన్ వరకు తీసుకుంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ నేను ఈ కుట్టు వరకు తీసుకున్నా, దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. ఎందుకు, సేమ్ ఈ పట్టీ జాయిన్ చేసినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా జాయిన్ చేసేసుకున్నాం. ఓకేనా? ఇక్కడ నేను మీకు ఎన్ని పాయింట్స్ చెప్పినా 4, నెక్, నెక్ యొక్క కింది భాగం, చంక, చంక యొక్క కింది భాగం, 4 పాయింట్స్ అయితే మీకు ఎలాంటి డౌట్ అయితే లేదు. నేను నెక్స్ట్ చెప్పే 2 పాయింట్స్ కూడా చాలా క్లియర్గా అర్థం చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ అయితే ఉంటుంది. ఏ సైజు వాళ్ళకైనా ఈ విధంగా డాట్ అయితే ఉంటుంది. ఓకే, ఈ కుట్టు కూడా మనకి బయటికి కనిపిస్తుంది. ఇక్కడ వరకు పట్టేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర పెట్టేసుకోండి. షోల్డర్ దగ్గర పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలా? అవసరం లేదు. ఎందుకు, ఆల్రెడీ మనం ఖర్చుతోనే తీసుకుంటున్నాం కాబట్టి అవసరం లేదు. ఏ సైజు వాళ్ళకైనా కూడా మీరు సేమ్ ఇదే విధంగా తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. కానీ ఒకవేళ కస్టమర్కి ప్రాబ్లం ఉంటుంది, ఇక్కడ ఏం ప్రాబ్లం ఉంటుంది, కొందరు పైన చెస్ట్ పార్ట్ అంతా లూజ్ లూజ్గా ఉంటుంది, ఫిట్టింగ్ కరెక్ట్గా రావట్లేదు అని అంటే దాని అర్థం ఏంటి అంటే ఈ పైన పార్ట్ అంతా లూజ్ ఉంది అని అర్థం. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త పైకి జరుపుకోవాలి. ఎంత జరుపుకోవాలి, ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ జరపండి. లేదు కస్టమర్ ఎక్కువ ఉంది అనుకుంటే 1 ఇంచ్ పైకి జరుపుకోవచ్చు. లేదు ఇంకో కొందరు వచ్చి ఏం చెప్తారంటే ఇక్కడున్న చెస్ట్ పార్ట్ పైకి ఈ కిందున్న షేప్ బెల్ట్ ఇలా ఎక్కువ వస్తుంది, పైకి వస్తుంది అని చెప్తారు. అంటే ఏంటి దాని అర్థం, పైనున్న చెస్ట్ పార్ట్ క్లాత్ అనేది సరిపోతలేదు. సో క్లాత్ సరిపోకపోవడం వల్ల మనకు ఆ ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. ఎంత, హాఫ్ ఇంచ్ జరుపుతాం. లేదు కస్టమర్ కొంచెం ఎక్కువ పైకి వస్తుంది అనుకున్నప్పుడు 1 ఇంచ్ జరుపుకుంటాం. సో కస్టమర్కి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఇదే. చెస్ట్ పార్ట్ అయితే లూజ్ అని ఉంటుంది, లేదంటే షేప్ బెల్ట్ అనేది పైకి ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు ఈ లైన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకొని అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. క్లియర్ అయింది? ఈ ఫిఫ్త్ పాయింట్ అయితే క్లియర్ అయింది కదా.
నెక్, నెక్ కింద, చంక, చంక కింద 4 పాయింట్స్ క్లియర్. నెక్స్ట్ భుజం దగ్గర నుండి స్ట్రైట్గా డాట్ వరకు తీసుకుంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు, ఇది fifth point. Next main dot గురించి మాట్లాడుకోవాలి. ఇదిగోండి, ఈ మెయిన్ డాట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇది ఎక్కడుంది? ఇక్కడ భుజం దగ్గర నుండి స్ట్రైట్గా ఎక్కడి వరకు తీసుకున్నాం? ఇక్కడ వరకు తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాం కదా. సేమ్ ఇదే లైన్ పైన ఇక్కడున్న డాట్ ఎంత దూరంలో ఉన్నది అని తెలుసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ ఒక పావించి వదిలేసేయండి. స్టార్టింగ్లో ఒక పావించి వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకే మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని ఇటు ఒక ముప్పావించు, ఇటు ఒక ముప్పావించు తీసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఈ బ్లౌజ్ కస్టమర్కి చెస్ట్ అనేది చాలా తక్కువ ఉంది. సో ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంది. నేను కొంచెం ముప్పావించు అట్లా తీసేసుకుంటున్నా. ఓకేనా? ఎందుకు ఈ విధంగా అంటే కొందరికి చెస్ట్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకి ఈ విధంగా అయితే తీసేసుకుంటాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ పాయింట్ ఇటు కలిపేసుకోండి. ఇది కొలత బ్లౌజ్తో తీసుకున్నప్పుడు. కానీ మీకు అన్ని సైజు వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా చెప్తా అని చెప్పినాను కదా, అది ఎలా తీసుకోవాలి అంటే సన్నం ఉన్నా, దొడ్డున్నా, చెస్ట్ ఎక్కువ ఉన్నా, తక్కువ ఉన్నా ఎలా అంటే ఇదిగోండి, స్టార్టింగ్ ఇక్కడ నుండి ఫస్ట్ 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఓకే, 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంది అనుకోండి. మన బ్లౌజ్ యొక్క నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే ఈ లైన్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఎవరికి నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే. లేదు, మన నడుము కొలత 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంది, 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంటే 2.5 ఇంచులు తీసుకోండి ఈ మెయిన్ డాట్ యొక్క వెడల్పు. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ 3 ఇంచులు తీసుకోండి. అండ్ అదేవిధంగా కొందరికి నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇక్కడ పావుతక్కువ 3 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ విడ్త్ అనేది, చెస్ట్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు విడ్త్ అనేది పెంచుకోవాలి, చెస్ట్ అనేది తక్కువ ఉన్నప్పుడు విడ్త్ అనేది తగ్గించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఇక్కడ విడ్త్ అనేది పెరగాలి. ఇక్కడ విడ్త్ అనేది తగ్గించినప్పుడు చెస్ట్ ప్లేస్ అనేది తగ్గుతుంది. ఈ కస్టమర్ యొక్క నడుము కొలత 26 కంటే తక్కువ ఉంది. సో తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ నుండి జస్ట్ 2 ఇంచులకి మాత్రమే మార్క్ చేస్తాం. ఇప్పుడు 2 ఇంచులు తీసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మీరు ఎంత తీసుకున్నా అంతే, 2 ఇంచులు తీసుకుంటారా, 2.5 ఇంచులు తీసుకుంటారా, 3 ఇంచులు తీసుకుంటారా, మీ ఇష్టం. అంటే మన నడుము కొలతను తీసుకోవాలని చెప్పినాను కదా, తీసుకొని ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి మలిచి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇది మెయిన్ డాట్ అంటాం. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ బ్లౌజ్ యొక్క పొడుగు బాగా ఎక్కువ ఉంది అనుకోండి, 2.5 కంటే ఎక్కువ 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. తీసేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఈ ఒక్క డాట్ కుదిరితే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది ఆటోమేటిక్గా కుదురుతుంది. ఇది కుదరకపోతే మాత్రం ఫ్రంట్ పార్ట్ కుదరదు. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి ఈ డాట్ ఇటు సైడ్ జరిగింది అనుకోండి, కస్టమర్ మనకి ఏం చెప్తారంటే చెస్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం హుక్స్ కాజా సైడ్ జరిగినట్టు కనబడుతుంది అంటారు. లేదనుకుంటే కొందరు ఏమంటారంటే చంక సైడ్ చూస్తున్నట్టు అనిపిస్తుంది ఫ్రంట్ పార్ట్ అని అంటారు. ఎందుకంటే ఈ మెయిన్ డాట్ కరెక్ట్ పొజిషన్లో లేకుండా ఇటు జరిగినా అటు జరిగినా ప్రాబ్లం వస్తుంది. అందుకోసమే ఫస్ట్ 2.5 ఇంచులు తీసుకొని సైజును బట్టి మెయిన్ డాట్ అనేది మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను మీకు ఏమైనా డౌట్ ఉంటే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మెయిన్ డాట్ కదా, నెక్స్ట్ సెకండ్ డాట్ మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది ఇక్కడ నుండి ఇది ఎంత పొడుగుంది, ఎంతనైనా ఉండనియండి, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత దీనికంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి, సేమ్ 2.5 ఇంచులు తీసేసుకోండి. 2.5 ఇంచులు తీసుకొని సైడ్కి ఇటొక పావించు ఇటొక పావించు తీసుకోవాలి ఎవరికైనా. ఓకేనా? సన్నం ఉన్నారా దొడ్డున్నారా ఏ సైజు సంబంధం లేకుండా ఇది ఎంత ఉందో తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని దానికంటే కిందికి హాఫ్ ఇంచ్ కింద సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు 2.25 నుండి 2.5 ఇంచుల పొడుగు తీసుకోవచ్చు. సైడ్కి మాత్రం ఖచ్చితంగా పావు పావు ఇంచు మాత్రమే ఉండాలి. ఎవరికైనా కూడా సేమ్ ఇదే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ 2 డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఈ ప్లేస్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకుందాం. దీనికి సైడ్కి ఖచ్చితంగా పావు పావు ఇంచు మాత్రమే ఉండాలి, ఎక్కువైతే అవసరం లేదు. ఓకే, ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఫోర్త్ డాట్ కోసం ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. సో ఇదైతే పెద్దగా అవసరం లేదు, ఇది వచ్చేసి ఆప్షనల్, కావాలి అనుకున్న వాళ్ళు పావు పావు ఇంచు తీసుకోండి. ఇది ఎందుకంటే కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి. సో ఈ కస్టమర్కి మాత్రం నేను ఇక్కడ డాట్ అయితే స్టిచ్ చేయట్లేదు, ఎందుకంటే మ్యాండేటరీ అయితే ఏం కాదు కదా ఇది. సో అందుకోసం ఇక్కడ ఏం చేస్తాం, మనం ఇక్కడ వరకు తీసుకున్నాం కదా, దీన్ని ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచు పైకి జరిపేసుకోండి. హాఫ్ ఇంచు పైకి జరిపేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఓకే, ఎందుకోసం అంటే ఇది మనం డాట్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ మనం స్టిచ్ చేయకపోతే సరిపోతుంది. ఏ సైజ్ వాళ్ళకైనా సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ చేసుకోండి. అండ్ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని చాలామంది అంటారు కదా, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. అప్పుడు మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి కాజా వరకు పట్టేసినట్టుగా టైట్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఏ సైజు వాళ్ళకైనా same method, heavy personality లో పర్సనాలిటీ, ఈ పాయింట్ మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ నేను చెప్పిన 2 పాయింట్స్. ఓకేనా? ఈ 2 పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ ఎవరికైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేనైతే ఏం పాయింట్స్ మిస్ చేయలేదు. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, షేప్ బెల్ట్ కావాలి. ఫస్ట్ ఇది కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ ప్లేస్లో మనము షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఇక్కడ క్లాత్ అయితే సఫిషియెంట్గా లేదు. సో నేను మీకు ఒక్కటి కట్ చేసి చూపిస్తాను ఇక్కడ. ఇప్పుడు మనం పైన ఉన్న ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్లో కట్ చేసేసుకున్నాం కదా, మరి షేప్ బెల్ట్ కూడా స్ట్రైట్గానే ఉండాలి. సారీ, పైన షే పార్ట్ ఏం కట్ చేసుకున్నాం మనం క్రాస్ కట్లో, కింద ఉన్న షేప్ బెల్ట్ కూడా క్రాస్లోనే కట్ చేసుకోవాలంటే అలా ఏం లేదు. కిందిది మాత్రం మనం స్ట్రైట్గా అయితే కట్ చేసేసుకుంటాం. స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ నేను ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నా కదా, ఇది ఎందుకోసం అంటే పైన సైడ్ ఏమో లైనింగ్, ఒక నిమిషం చూడండి, ఇక్కడ పైన సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్. సో ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి స్ట్రైట్గా. ఇక్కడ హెచ్ అని రాసుకున్నాం. హెచ్ అంటే హుక్స్ కాజా పట్టి సైడ్ అని. మరి దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అని అంటే ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. ఈ డాట్ అంతా స్టిచ్ చేసినప్పుడు ఫ్యాబ్రిక్ అంతా కూడా లోపలికి పోతుంది కదా. సో ఇది ఫోల్డింగ్ చేసేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ హెచ్ అని రాసుకోండి. హెచ్ అంటే ఏంటి? హుక్స్ కాజా పట్టి సైడ్ అని అర్థం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ కొలత బ్లౌజ్కి ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే కూడా మనం నార్మల్గా మార్క్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ హుక్స్ కాజా పట్టి దగ్గర దీని యొక్క పొడి ఎంత ఉంది, ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి? హాఫ్ ఇంచ్. ఎందుకోసం? కుట్టు కోసం. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ జాయింట్స్ దగ్గర కూడా ఇది ఎక్కడ వరకు ఉందో తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇవి రెండు పాయింట్స్ అందరం తీసుకుంటాం, కానీ ఇక్కడ డాట్ మార్క్ చేసేసుకున్నాం చూడండి, ఇక్కడ అందరైతే కొలుచుకోరు. ఈ డాట్ ప్లేస్లో కూడా ఇది ఎంత ఉంది అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడే మనకి షేప్ బెల్ట్ అనేది ముడత రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలామందికి షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు చూడండి. సో ఈ డాట్ దగ్గర కొలుచుకోకపోవడం వల్ల షేప్ బెల్ట్ అనేది ముడత వస్తుంది. సో పర్ఫెక్ట్ మెథడ్లో రావాలి అనుకుంటే ఈ మెథడ్లో అయితే కట్ చేసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసేసేయండి. నేను స్టార్టింగ్లో చెప్పినాను కదా స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి డిఫరెన్స్ ఏంటి అని. ఇప్పుడు స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్, క్రాస్లో కట్ చేసుకుంటే క్రాస్ కట్ అన్నాను కదా. ఇది cross cut method. Straight cut కూడా సేమ్ స్ట్రైట్గా పెట్టేసుకొని సేమ్ నెక్ చంక ఇదంతా సేమ్ మార్కింగ్ చేసేసుకోవాలి. మరి ఏది బెస్ట్ అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి స్ట్రైట్ కట్ బెస్ట్ అని నేను అంటా. ఎందుకోసం అంటే లూజ్ అనేది రాకుండా నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. అదే ఒకవేళ మీరు క్రాస్ కట్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చెస్ట్ని బేస్ చేసుకొని స్ట్రైట్ కట్ట క్రాస్ కట్ట తీసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చెస్ట్ హెవీ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా క్రాస్ కట్, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు చిన్న పిల్లలకి స్టిచ్ చేసినా లేదంటే పెద్ద ఏజ్ వాళ్ళకి స్టిచ్ చేసినా స్ట్రైట్ కట్ బెటర్ అని నా ఒపీనియన్. ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్ ఉన్నా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కానీ స్ట్రైట్ కట్ క్రాస్ కట్ గురించి ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఎవరైనా కట్ చేసిన ఫొటోస్ కనుక వీడియోస్ కనుక నాకు షేర్ చేయాలి, కరెక్టా కాదా అని తెలుసుకోవాలి అనుకుంటే మన Gouthami creations Karimnagar అనే ఇన్స్టా పేజ్లో మీరు ఫొటోస్ అయితే షేర్ చేయొచ్చు. ఓకేనా? Thank you for.